తెలంగాణ రాష్ట్రంలో యాదవ సామాజిక కుర్మ యాదవ సామాజిక వర్గానికి సంబంధించి ఒక్కడే ఒక్క ఎమ్మెల్యే ఉండే, అది కూడా ఆలేరు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య ఉండే. ఇప్పుడు ఇంకొక అతను గెలిచిండు జూబ్లీహిల్స్ నుండి. ఈ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిండు మొన్న ఉప ఎన్నికల్లో రిజల్ట్ వచ్చింది దాంట్లో. సో ఇప్పటిదాకా బీర్లా ఐలయ్యకు బీసీ కోటాలో మంత్రి పదవి వస్తుందని అందరూ ఊహించిర్రు, అందరూ ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ ఇప్పుడు ఇంకొక బీసీ నేత, ఇంకొక అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ పోటీకి వచ్చిండు ఇప్పుడు. రైట్. మరి ఇక్కడ బీర్లా ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలా లేదా నవీన్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వాలా అన్నప్పుడు హైదరాబాద్లో మంత్రి పదవే లేదు కాబట్టి నవీన్ యాదవ్కి ఇస్తారు అనేటువంటిది సమాచారం. ఒకవేళ నవీన్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వకపోయినా ఏదో ఒకటి విప్పు, ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చే అవకాశం ఉంది. విప్పులు ఆల్రెడీ మనకు ఎంతమంది ఉన్నారు? రైట్, విప్పులు బీర్ల ఐలయ్య ఉన్నాడు ఒకటి, రెండు మన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మూడు అడ్లూరు లక్ష్మణ్ ఉండే, నాలుగు డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఉండే, రామచందర్ ఈయనకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చిర్రు. Okay, Ramachandra Naik out. Adluri Laxman minister అయిండు, ప్రమోషన్ వచ్చింది. ఇక ఆది శ్రీనివాస్ ఉన్నాడు, బీర్ల ఐలయ్య ఉన్నాడు. విప్పులు అంటే ఇంకా రెండు విప్పులు ఖాళీ అయినాయి. దీంతో పాటు చీఫ్ విప్ పదవి ఖాళీ ఉంది. మరి నవీన్ యాదవ్కు చీఫ్ విప్ ఇస్తారా, విప్ ఇస్తారా, మినిస్టర్ ఇస్తారా అనేటువంటిది చర్చ నడుస్తుంది. మరి బీర్లా ఐలయ్యకి ఏమి ఇస్తారు అనేటువంటిది కూడా నడుస్తాం చర్చ. ఏది ఏమైనా మంత్రి పదవి అనేటువంటిది ఇప్పుడు రసవత్తరంగా మారింది. నవీన్ యాదవ్ అదే సామాజిక వర్గానికి రావడంతో మరి ఇప్పుడు ఇబ్బందికరంగా మరి నవీన్ యాదవ్ చేసే ప్రయత్నాలు నవీన్ యాదవ్ చేస్తాడు, బీర్ల ఐలయ్య చేసేటువంటి ప్రయత్నాలు బీర్ల ఐలయ్య చేస్తాడు.